ఛాంబర్ కూడా పోయి నేను రిక్వెస్ట్ చేశాను. 10 రోజులు ఆపినాం, అయినా కూడా ఆగలేదు. కొందరి శక్తుల వల్ల, కొందరి యుక్తుల వల్ల ఈ విధమైన మహిళలకు కానీ పురుషులకు కానీ నిజంగా నిజాయితీగా పనిచేసే ఉద్యోగస్తులకు అన్యాయం జరిగిందనే మాట వాస్తవం. అందువల్ల దయచేసి మీ అందరికీ నా విన్నపం ఒకటే, మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని అన్ని విధాలుగా అందరూ సద్వినియోగం చేసుకోండి. ఆ సద్వినియోగం చేసుకునే దాంట్లో తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘమైన టిఎన్టీయూసీ జనరల్లో మా యొక్క సహాయ సహకారము తప్పకుండా ఉంటుంది. దయచేసి మీకు సంబంధించిన విషయాల్లో ఏ విషయంలో అయినా ఎక్కడికైనా అవసరమైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకుపోయేదానికి కూడా సర్వసిద్ధంగా ఉన్నాము. మీకు మెడికల్ అండ్ హెల్తే కాదు, అన్ని విభాగాల్లో కూడా మేము సహకరిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
Thank you, thank you అన్న. ఇప్పుడు ఇదే విషయం మీద మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ టిఎన్టీయూసీ శ్రీనివాసరెడ్డి మాట్లాడతారు.
సభాధ్యక్షులు, స్టేట్ తెలుగునాడు మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ union అధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ శ్రీనివాసాచార్యులు గారు, అదేవిధంగా working president state Bhanumurthy sir, వీళ్ళందరికీ, అదేవిధంగా మన జిల్లా టిఎన్టీయూసీ అధ్యక్షులు స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి జింకా శ్రీనివాసులు అన్నగారికి, అదేవిధంగా అన్నమయ్య జిల్లా నుంచి వచ్చినటువంటి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధయ్య గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగులందరికీ సాదర స్వాగతం చెప్పుకుంటూ ఈనాటి సమస్యలపైన మరి చర్చించడానికి మన రాష్ట్ర కమిటీ ఇక్కడికి వచ్చేసింది. ముఖ్యంగా హెల్త్ ఉద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయం మనందరం కూడా మనం అనుభవిస్తున్నాం. ముఖ్యంగా 143 జీవో ఒకటి, ఎఫ్ఆర్ఎస్ ఒకటి, అదేవిధంగా ఏఎన్ఎంస్ జిఎన్ఎం ట్రైనింగ్ పంపి వాళ్ళను గాలిలో పెట్టారు. వాళ్ళు జిఎన్ఎం ట్రైనింగ్ అయినటువంటి వారికి స్టాఫ్ నర్స్ ఇస్తామంటే స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ అయిన వాళ్ళు కోర్టుకు వెళ్ళడం. సో ఈ సమస్యలన్నీ కూడా హెల్త్ ఉద్యోగుల మెడకు చుట్టుకున్నాయి. ఈ విషయంలో మనందరం కూడా మన స్టేట్ తెలుగునాడు మరి ఈరోజు మనకు ఒక మంచి సువర్ణ అవకాశం అన్న చెప్పినట్లు, శ్రీనివాసులు అన్న చెప్పినట్లు మనము డైరెక్ట్గా ఇప్పుడు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.